హే గాయ్స్, ఇదే Agaro Elite upright carpet vacuum cleaner. ఇది వీడియోలో కూడా సరిపోవట్లేదు అప్ప, అంత పెద్దగా అయితే ఉంది. సో ఇది వచ్చేసరికి మనకు నార్మల్ గా సోఫాస్ కానీ, కార్పెట్స్ కానీ, బెడ్స్ కానీ, ఈ మ్యాట్రసెస్ కానీ వెట్ ఆర్ డ్రై రెండింటిని అయితే మీరు క్లీన్ చేసుకోవచ్చు. క్లీనింగ్ విషయానికి వస్తే మాత్రం రిజల్ట్స్ అనేవి 100% మీకు చాలా సాటిస్ఫైయింగ్ అయితే అనిపిస్తుంది. ఇది మనకి 800 వాట్స్ పవర్ తో వస్తుంది, 13.5 kPa suction pressure. And ఏదైతే మనకి కింద ట్యాంక్ కనిపిస్తుందో ఇది మనకి 1.3 litre dirty water tank అనమాట. ఈజీగా మనం రిమూవ్ చేసుకుని క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకి ఏదైతే పైన కనిపిస్తుందో ఇది వచ్చేసరికి 2.6 లీటర్ వాటర్ ట్యాంక్ అనమాట. ఇందులో మనం వాటర్ పోసుకొని సో స్ప్రే చేసి అయితే యూజ్ చేసుకోవచ్చు. సో టోటల్ గా మనకి లుక్ కానీ బిల్డ్ క్వాలిటీ కానీ చాలా బాగుంటది. సింపుల్ గా ప్లగ్ అండ్ యూజ్ అనమాట. సో టోటల్ గా వైర్ అనేది మనకి 7 మీటర్స్ తో వస్తుంది, 16 ఆంపియర్ పవర్ ప్లగ్ తో వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ మనకి హోస్ కనెక్టర్ అయితే ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసరికి మనం నాజిల్ అయితే యాడ్ చేసుకొని నాజిల్ ద్వారా కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఏదైతే మనకి కింద కనిపిస్తున్న బ్రషెస్ ఇవి మనకి డబుల్ రోలింగ్ బ్రష్ అనమాట. దీన్ని యూజ్ చేసుకొని మనం మెయిన్ కార్పెట్స్ కానీ బెడ్స్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఏదైతే నాజిల్ ఉందో దీన్ని యూజ్ చేసుకొని మనం సోఫాస్ కానీ కర్టన్స్ కానీ ఇలాంటివి అయితే క్లీన్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ మనకు అడ్జస్టబుల్ నాబ్ అయితే ఇచ్చాడు. మనం లో నుంచి హై వరకు వాటర్ ప్రెషర్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి హ్యాండిల్ రిలీజ్ అయితే ఉంది. సింపుల్ గా మనం హ్యాండిల్ రిలీజ్ చేసుకోవచ్చు. సో ఈ వీల్స్ ద్వారా మనం ఈజీగా ముందుకి వెనక్కి అయితే మూవ్ చేసుకోవచ్చు అనమాట. అలానే ఇక్కడ మనకి పవర్ ఆన్ బటన్ అయితే ఇచ్చాడు. సో మీరు 7 మీటర్స్ రేంజ్ లో మనం దీన్ని యూజ్ చేసుకుని క్లీన్ అయితే చేసుకోవచ్చు. సో గైస్, దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే చేశాను, మన ఛానల్ అయితే అప్లోడ్ చేశాను. దీనికి సంబంధించిన లింక్ అనేది కింద బాటమ్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో చూసినట్టయితే పైన బయోలో కూడా ఇస్తాను. అక్కడ నుంచి ఈ ప్రోడక్ట్ గురించి మీరు ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఫాలో కొట్టండి.